Unwanted ప్రెగ్నెన్సీని వదిలించుకోవడానికి కిట్ని ఎలాగో ఒకలాగా సంపాదించుకొని కిట్ వాడుకుని బ్లీడింగ్ అయ్యింది ఇక ప్రాబ్లం సాల్వ్ అని అనుకుంటే అది కేవలం ఒక అపోహ మాత్రమే. ఈ కిట్ వాడుకునే క్రమంలో మీకు డాక్టర్ల హెల్ప్ చాలా అవసరం. డాక్టర్ల హెల్ప్ ఎలా అవసరం పడుతుంది అనే విషయాన్ని నేను 7 పాయింట్లలో ఈ వీడియో ద్వారా మీకు వివరిస్తాను. Hello viewers, welcome back to Geetha's health care. నేను doctor Geetha, senior consultant gynaecologist మరియు lady general surgeon practising in Warangal, Geetha hospital, Warangal. మీకేదైనా సలహాలు సూచనలు అవసరమైతే నేను కింద ఇచ్చే నెంబర్ ద్వారా మీరు పెయిడ్ ఆన్లైన్ కన్సల్టేషన్ ద్వారా నన్ను సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా మా హాస్పిటల్కి రావాలి అంటే మీరు గూగుల్లోకి వెళ్ళి గీతా హాస్పిటల్ వరంగల్ అని సెర్చ్ చేస్తే మీరు మా హాస్పిటల్ లొకేషన్ను ఈజీగా తెలుసుకోవచ్చు. ఇక వీడియోలోకి వస్తే మీరు ఈ కిట్లు వాడుకునే క్రమంలో డాక్టర్ల హెల్ప్ మీకు తప్పనిసరి. అది ఎలా అనే విషయాన్ని 7 పాయింట్లలో మీకు వివరిస్తున్నాను. మొదటి పాయింట్, పీరియడ్ మిస్ అయిన వెంటనే అందరూ యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్ని ఇంట్లోనే చేసుకుని ప్రెగ్నెన్సీని కన్ఫర్మ్ చేసుకుంటున్నారు. మరి ఈ యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకున్నప్పుడు మీకు కొన్నిసార్లు ఫాల్స్ పాజిటివ్ రావచ్చు, మరికొన్నిసార్లు ఫాల్స్ నెగిటివ్ రిజల్ట్స్ కూడా రావచ్చు, కొన్నిసార్లు ఇవి వీక్ పాజిటివ్ని కూడా చూపిస్తూ ఉంటాయి. మరి ఇలాంటి సిచ్యువేషన్ అప్పుడు మీరు యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్ని 100% నమ్మడానికి లేదు. మీరు మీ ప్రెగ్నెన్సీని కన్ఫర్మ్ చేసుకోవాలి అంటే గైనకాలజిస్ట్ని సంప్రదించి వాళ్ళు మీకు అల్ట్రాసోనోగ్రామ్ చేస్తారు. అల్ట్రాసోనోగ్రామ్ చేసినప్పుడు మీ ప్రెగ్నెన్సీ ఎక్కడ ఏర్పడింది అంటే గర్భసంచిలోనా లేదు మరెక్కడైనా, మీ ప్రెగ్నెన్సీ యొక్క వయసు ఎంత, ఇలాంటి విషయాలన్నీ కూడా తెలుస్తుంది. మీరు ఇలాంటి విషయాలు ఏవీ తెలుసుకోకుండా మరికొంతమంది వీక్ పాజిటివ్ ప్రెగ్నెన్సీ టెస్ట్ వచ్చిన వెంటనే కూడా కిట్లు వాడుతున్నారు. మీ ప్రెగ్నెన్సీ గర్భసంచిలో కాకుండా మరి ఎక్కడైనా కూడా ఏర్పడితే ఈ కిట్లు పనిచేయవు. సో కాబట్టి మీరు డాక్టర్ని సంప్రదించాలి, అల్ట్రాసోనోగ్రామ్ చేసుకోవాలి. మరి రెండో పాయింట్, మీరు కిట్ వాడకానికి ముందే మినిమం ఒక 4 రక్త పరీక్షలు చేసుకోవాల్సి ఉంటుంది. మొదటిది కంప్లీట్ బ్లడ్ పిక్చర్. మీరు ఈ టెస్ట్ ద్వారా మీ హెచ్బి శాతము ఎంత ఉంది అనేది తెలుస్తుంది. మీ హెచ్బి శాతం మినిమం 10 గ్రామ్స్ ఉన్నప్పుడు మాత్రమే కిట్లు వాడుకోవాల్సి ఉంటుంది. హెచ్బి శాతం మీకు ఎంత ఉందో మీరు తెలుసుకోకుండా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన వెంటనే హడావుడిగా కిట్లు వాడుకుంటే మీ హెచ్బి తక్కువగా ఉండి మీరు కిట్ వాడినాక హెవీ బ్లీడింగ్ వచ్చినప్పుడు మీ హెచ్బి శాతం చాలా పడిపోయి ఇది కొన్నిసార్లు ప్రాణాంతకంగా కూడా తయారవుతూ ఉంటుంది. అంతేకాకుండా మీరు బ్లడ్ గ్రూపు టైపింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. బ్లడ్ గ్రూపింగ్ టైపింగ్లో మీ బ్లడ్ గ్రూపు ఓ పాజిటివ్ అనుకోండి, పాజిటివ్ గ్రూప్స్ ఉన్నప్పుడు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అదే మీ blood group negative blood group అనుకోండి, మీరు ఈ గర్భస్రావం చేసుకున్న వెంటనే అంటే 24 అవర్స్ లోపల మీరు యాంటీ-డి ఇంజెక్షను తప్పక చేసుకోవాల్సి ఉంటుంది. యాంటీ-డి ఇంజెక్షన్ చేసుకోలేదు అనుకోండి, నెక్స్ట్ ప్రెగ్నెన్సీలో కడుపులో బిడ్డ చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. తర్వాత హెచ్ఐవి, హెచ్బిఎస్ఏజీ ఇవి 2 పరీక్షలు, మొత్తంగా 4 పరీక్షలు చేసుకోవాల్సి ఉంటుంది. థర్డ్ పాయింట్, కిట్ దొరికింది, మరి కిట్ ఎలా వాడుకోవాలి? చాలామందికి ఈ కిట్ ఎలా వాడుకోవాలి అనేది అవగాహన లేదు. ఈ కిట్ వాడుకునే క్రమంలో చాలా తప్పులు చేస్తున్నారు. చాలామంది మెడికల్ షాప్ వాళ్ళు చెప్పారనో, లేదు హాస్పిటల్లో సిస్టర్స్ చెప్పారనో, లేదు మా ఫ్రెండ్ యూస్ చేసింది కాబట్టి అలాగే నేను యూస్ చేశాను, అన్క్వాలిఫైడ్ పర్సన్స్ ఆర్ఎంపీ డాక్టర్స్ చెప్పారనో చాలామంది correct dosage, correct treatment correct టైంలో తీసుకోవడం లేదు. చాలామంది ట్యాబ్లెట్స్ని రివర్స్లో వాడుతున్నారు. మరికొంతమంది 1-2 ట్యాబ్లెట్లు వాడి మానేస్తున్నారు. మరికొంతమంది వీక్ ప్రెగ్నెన్సీ టెస్ట్లో కూడా ఈ కిట్ను వెంటనే వాడేస్తున్నారు. ఇలాంటివన్నీ చేసినప్పుడు మీకు రిజల్ట్స్ కరెక్ట్గా రావు. కరెక్ట్ డోసేజ్లో కరెక్ట్ టైంలో వాడినప్పుడు మాత్రమే మీకు రిజల్ట్ కనిపిస్తూ ఉంటుంది. మరి కిట్టు కరెక్ట్గా వాడాలి అంటే డాక్టర్ల హెల్ప్ తప్పనిసరి. నాలుగవ పాయింట్, మరి ఈ కిట్టు ఇంట్లోనే వాడుకోవచ్చా? నేనైతే ఇంట్లో వాడుకోవద్దనే చెప్తాను. ఈ కిట్లను మీరు హాస్పిటల్లో కానీ క్లినిక్స్లో కానీ 5-6 గంటలు డాక్టర్ల పర్యవేక్షణలో ఉండి వాడుకోవడం చాలా మంచిది. ఈ కిట్లు వాడినప్పుడు ఎన్నో కాంప్లికేషన్స్ వస్తూ ఉంటాయి. కిట్ వాడినప్పుడు సడన్గా హెవీ బ్లీడింగ్ కావడం, బీపీ సడన్గా ఫాల్ అవ్వడం, విపరీతమైన పెయిన్ రావడం, పెయిన్ వల్ల న్యూరోజెనిక్ షాక్లోకి వెళ్ళడం, టెంపరేచర్ బాగా పెరగడం, రైగర్స్ రావడం, హెడేక్ రావడం, గిడ్డీనెస్ రావడం, విపరీతమైన వామిటింగ్స్, మోషన్స్, ఇటువంటివన్నీ కూడా కాంప్లికేషన్స్ రూపంలో వస్తూ ఉంటాయి. మీరు డాక్టర్ల పర్యవేక్షణలో ఉంటే మీకు ఇటువంటి కాంప్లికేషన్స్కి కరెక్ట్ టైంలో కరెక్ట్ ట్రీట్మెంట్ అందుతూ ఉంటుంది. అదే మీరు ఒంటరిగా ఇంట్లో ఉండి ఈ కిట్ వాడుకోవడం అనేది అంత తెలివైన పని కాదు. సో కాబట్టి కిట్ వాడుకునేటప్పుడు డాక్టర్ల హెల్ప్ మీకు చాలా చాలా అవసరం. ఐదో పాయింట్, ట్యాబ్లెట్లు వాడుకున్నాం, బ్లీడింగ్ అయింది, ఇక మొత్తం అయిపోయింది అని అనుకుంటే అది కూడా ఒక అపోహే. మీరు ట్యాబ్లెట్లు వాడుకున్నప్పుడు మీకు 3 రకాలైన రిజల్ట్ కనిపిస్తూ ఉంటుంది. మొదటిది, మీరు కిట్ వాడుకున్నారు, 100% ప్రాసెస్ కంప్లీట్ అయింది. మరికొంతమందిలో కిట్ వాడారు కానీ సగం పడిపోయింది, సగం ఉండిపోయింది. దీన్నే ఇన్కంప్లీట్ అబార్షన్ అని అంటూ ఉంటారు. మరి కొంతమందిలో కిట్ వాడినప్పుడు ఎటువంటి బ్లీడింగ్ ఉండదు, అంటే వీళ్ళలో కిట్టు పనిచేయలేదని అర్థం. చాలామందికి ఇంకొక అపోహ ఉంది, కిట్ వాడుకున్నాము, 7 నుంచి 10 రోజులు బ్లీడింగ్ అయ్యింది, సో బ్లీడింగ్ అయ్యింది కాబట్టి ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయి ఉంటుందని అనుకుంటారు. బ్లీడింగ్ అయ్యింది అంటే అది కంప్లీట్ అయింది అని అర్థం కానే కాదు. కానీ ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ బాగా కనిపిస్తూ ఉన్నప్పుడు అనుమానం వచ్చి తిరిగి డాక్టర్ల దగ్గరకు వచ్చినప్పుడు అల్ట్రాసౌండ్ స్కాన్ చేసినప్పుడు ఇటువంటి వాళ్ళలో ప్రెగ్నెన్సీ 10 వారాలు, 12 వారాలు, 13 వారాలు అని ఇలా పెరుగుతూనే ఉంటుంది. కడుపులో ఉన్న బిడ్డ ఏమాత్రము చెక్కు చెదరకుండా ప్రాణంతో ప్రెగ్నెన్సీ కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఇలాంటి కేసుల్ని నా ఎక్స్పీరియన్స్లో నేను చాలా చూశాను. నా ఎక్స్పీరియన్స్ని మీతో పంచుకుంటున్నాను. కాబట్టి బ్లీడింగ్ అయినంత మాత్రాన ప్రాసెస్ కంప్లీట్ అయినట్లు కానే కాదు. మీకు ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయ్యింది అని తెలుసుకోవడానికి కేవలం అల్ట్రాసౌండ్ స్కాన్ మాత్రమే. సో మీరు 10 రోజుల తర్వాత ఒక్కసారి డాక్టర్ని సంప్రదించి వాళ్ళ హెల్ప్తో అల్ట్రాసౌండ్ స్కాన్ చేసుకొని మీ ప్రాసెస్ కంప్లీట్ అయ్యింది అనేది తప్పకుండా తెలుసుకోవాలి. ఇక ఆరో పాయింట్, మీరు ట్యాబ్లెట్లు వాడుకున్నారు, 10 నుంచి 14 రోజుల వరకు బ్లీడింగ్ అయ్యింది. 14 రోజుల తర్వాత మీరు తిరిగి అల్ట్రాసోనోగ్రామ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ అల్ట్రాసోనోగ్రామ్ చేసుకున్నప్పుడు మనకు ఏదైనా ఈ పిండం తాలూకు డెడ్ టిష్యూ ఏమైనా లోపల ఉండిపోయిందా అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. దీన్ని మెడికల్ భాషలో ఆర్పిఓసి అని అంటాము. ఆర్పిఓసి అంటే రీటైన్ ప్రోడక్ట్స్ ఆఫ్ కన్సెప్షన్. ఈ రీటైన్ ప్రోడక్ట్స్ ఆఫ్ కన్సెప్షన్ని తెలుసుకోవాలంటే అల్ట్రాసోనోగ్రామ్ తప్పనిసరి. రేడియాలజిస్టులు ఈ ఆర్పిఓసిని మెజర్మెంట్ రూపంలో ఇస్తారు. అంటే ఎంత ఉంది, దాని మెజర్మెంట్ ఏంటి, యూట్రస్ లైనింగ్ ఎంత ఉంది, తర్వాత ఇంటర్నల్ వాస్కులారిటీ ఎంత ఉంది, ఇలాంటివన్నీ కూడా ఇస్తూ ఉంటారు. మీరు వీటి గురించి తెలుసుకోవాలి అంటే తప్పకుండా డాక్టర్లు మాత్రమే వాళ్ళు మీకు ఈ వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు. మీకు మీరుగా స్కానింగ్ చేసుకోలేరు. ఒకవేళ స్కానింగ్ చేసుకున్నా వీటినన్నిటిని కూడా మీరు ఆ స్కాన్ రిపోర్ట్ను చదివి అర్థం చేసుకోలేరు. ఈ ఆర్పిఓసి ఒకవేళ మీ స్కానింగ్లో ఉంది అని వచ్చిందనుకోండి, దాన్ని ఎలా డీల్ చేయాలి అనేది కూడా మీకు తెలియదు. ఈ ఆర్పిఓసి ఎంత ఉంది, దాని మెజర్మెంట్ ఏంటి, ఆ మెజర్మెంట్ని బట్టి డాక్టర్లు వాటికి ట్యాబ్లెట్లు ఇవ్వాలా, లేదు డిఎన్సి చేయాలా, అంటే డైలటేషన్ క్యూరటేస్ చేయాలా, అంటే మత్తిచ్చి గర్భసంచిని క్లీన్ చేయడం, ఇలాంటివన్నీ కూడా డాక్టర్లు మాత్రమే నిర్ణయిస్తారు. ఆర్పిఓసిని అలాగే వదిలేస్తే అది డెడ్ టిష్యూ కాబట్టి మీకు గర్భసంచిలో ఇన్ఫెక్షన్ రావడం, ఏర్పడిన ఇన్ఫెక్షను ట్యూబ్లకు కూడా పాకడము, తర్వాత ట్యూబ్స్ క్లోజ్ అయిపోవడము, తర్వాత వచ్చే ప్రెగ్నెన్సీలు ప్రాబ్లం కావడము, ఇటువంటి ఎన్నో అనర్థాలు కూడా జరగవచ్చు. మీరు కిట్ వాడుకున్నప్పుడు ఈ పిండం అనేది చాలా తేలిగ్గా పడిపోతూ ఉంటుంది. కానీ యూట్రస్ లైనింగ్ అంటే గర్భసంచి లోపల బిడ్డ కోసం ఏర్పడిన ఒక బెడ్, ఇది పడిపోవడానికి చాలా టైం తీసుకుంటుంది. ఇది మొత్తంగా పడిపోయినప్పుడు మాత్రమే మీ ప్రాసెస్ కంప్లీట్ అయ్యింది అని అనుకోవాలి. చాలామంది ట్యాబ్లెట్లు వాడిన వెంటనే పిండం పడిపోతే మొత్తం అయిపోయింది అని అనుకుంటున్నారు. ఆర్పిఓసి మొత్తంగా క్లియర్ అయినప్పుడు మాత్రమే మీ పీరియడ్ అనేది మీకు వస్తుంది. ఒకవేళ మీకు పిండం పడిపోయి యూట్రస్ లైనింగ్ అంతా అలాగే ఉండిపోయినా మీకు బ్లీడింగ్ అనేది అవుతూనే ఉంటుంది. కొన్నిసార్లు కొంతమందిలో 25 రోజుల వరకు కూడా బ్లీడింగ్ అవుతూనే ఉంటుంది. ఆర్పిఓసిని క్లియర్ చేసుకోనంత వరకు ఈ బ్లీడింగు కంటిన్యూస్గా అవుతూనే ఉంటుంది. మీ హెచ్బి రోజు రోజుకి తగ్గిపోతూనే ఉంటుంది. పైగా మీ పీరియడ్ అనేది మీకు రాదు, బ్లీడింగ్ ఆగదు. ఏడవ పాయింట్లో మీకు ఆర్పిఓసి ఉంది, దాన్ని ఎలా డీల్ చేయాలి, దాని కరెక్ట్ ఎక్స్ప్లెనేషన్ ఏంటి, ఇలాంటివన్నిటినీ కూడా గైనకాలజిస్టులు మాత్రమే మీకు ఎక్స్ప్లెయిన్ చేయగలరు. ఆర్పిఓసి ఉండిపోయింది అనుకోండి, మీరు దాన్ని క్లియర్ చేయలేదు, మీ ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ వస్తూనే ఉంటుంది, మీ బ్లీడింగ్ కూడా ఆగనే ఆగదు, తర్వాత నెక్స్ట్ పీరియడ్ అసలు రానే రాదు. కాబట్టి మీరు కిట్ వాడుకున్నాము, పిండం పడిపోయింది, పిండాన్ని మీరు చూసుకున్నారు, సో ప్రాసెస్ అంతా సక్సెస్ అయిపోయింది అని మాత్రం అనుకోవద్దు. ఆర్పిఓసిని మీరు కంపల్సరిగా డీల్ చేసుకోవాలి. మీకు ఆర్పిఓసి ఏమీ లేదు అని తెలియాలంటే తప్పకుండా మీరు 14 రోజుల తర్వాత డాక్టర్ల హెల్ప్తో అల్ట్రాసౌండ్ స్కాన్ చేసుకొని ఏమీ లేదు అని అనుకున్నప్పుడు మాత్రమే మీ ప్రాసెస్ కంప్లీట్ అయినట్టుగా అనుకోవాలి. మీకు ఇంకా ఈ టాపిక్ మీద ఇంకేదైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టండి. Thank you for watching.